Hi friends, welcome back to my channel. Friends, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. అందరూ పండగ బాగా చేసుకున్నారా? మేము కూడా చాలా చాలా బాగా చేసుకున్నాము. మీ అందరికీ వినాయకుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి వినాయక చవితి వ్లాగ్ అనమాట. వినాయక చవితి ముందు రోజు నేనైతే మార్కెట్కి వెళ్ళానన్నమాట. ఇంకా పూలు పళ్ళు అన్నీ తెచ్చుకోవాలి కదా. సో ఫ్రూట్స్ అయితే మా వారు తెచ్చేసారు, కానీ ఇంకా పువ్వులు, అరటాకులు ఇవన్నీ తెచ్చుకోవాలని ఇంకా వినాయకుడు కూడా తీసుకొచ్చేద్దాం అన్నట్టుగా ఇంకా మా అబ్బాయి నేను వెళ్ళామన్నమాట. పండగకి అనుకూలంగా మా మార్కెట్ అయితే ఇలా రెడీ అయిపోతుందన్నమాట. ఆ పండగ సందర్భం బట్టి వినాయక చవితి అయితే వినాయకుళ్ళు కనిపిస్తాయి, వరమహాలక్ష్మి పండగ అయితే పువ్వులు, ఇంకా రకరకాల పూలు, డెకరేషన్ ఐటమ్స్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. సో ఇప్పుడు కూడా వినాయక చవితికి తగ్గట్టుగా అన్ని వినాయకుళ్ళు అంటే దగదగ మెరిసిపోతున్నాయి. చూడ్డానికి మంచి ఫెస్టివల్ లుక్ వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ చూస్తున్నారా, ఇవంతా పత్తిర్లు అనమాట. వినాయకుడికి 21 పత్తిర్లు పెట్టాలి కదా, సో అలా అమ్ముతున్నారనమాట. కానీ కాస్ట్ ఎక్కువే, మరి ఇంకా తప్పదన్నట్టుగా తీసుకున్నాము. 21 పత్రికి 200 అట్లా తీసుకున్నారండి. ఒక 50 రూపీస్ తగ్గించమన్నా తగ్గించలేదనమాట. అరే ఇంకే పత్తిర్ల దగ్గర పువ్వుల దగ్గర ఏం బేరాలు ఆడతాం, ఇంకా ఆ టైం వస్తే వాళ్ళకి పూజలప్పుడే కదా వ్యాపారం చేసుకుంటారు అన్నట్టుగా ఇంకా వదిలేయడమే. ఇంకా వినాయకుడికి వచ్చేసరికి రకరకాల వినాయకుళ్ళు, మట్టి వినాయకుళ్ళు, రంగురంగుల వినాయకుళ్ళు, అన్ని రకాలు. అబ్బా చూడ్డానికి ఒకటికి మించి ఒకటి ఉందన్నమాట, అంత అందంగా ఉన్నాయి. సో ఇంకా పూలతో పళ్ళతో ఇంకా మార్కెట్ అంతా కలకలలాడిపోతుందన్నమాట. ఇది చూడ్డానికైనా సరే మార్కెట్కి వెళ్ళాలి అనిపిస్తుందండి నాకైతే మాత్రం. అంతకుముందు నేను అంతగా వెళ్ళేదాన్ని కాదు, కానీ ఈ మధ్యన వెళ్తున్నాను మార్కెట్కి అయితే. ఇంకా వీలే అంటే మా అబ్బాయి చిన్నప్పుడు, అంటే పిల్లలు చిన్నప్పుడైతే మా వారే ఏదో ఒకటి తెచ్చేసేవారు, నాకు కుదిరేది కాదనమాట. అంటే వెళ్ళడం కానివ్వండి, షాపింగ్ చేయడం అన్న అవి కుదరని పని. చిన్నపిల్లలప్పుడు మనం ఎవరమీ వెళ్ళలేంలేండి. అప్పుడు వాళ్ళే తీసుకొచ్చేసేవారు.
చేసేసేదాన్ని. కానీ ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యారు కదా, ఇంకా వాళ్ళది చాయిస్ అనమాట. అంటే పలానా వినాయకుడు కావాలి అన్నట్టుగా మా వాడు తయారైపోతాడు. సో తనే సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాడనమాట. తన కోసమైనా వెళ్ళి సరేలేరా మీ మమ్మీ నువ్వు వెళ్ళి తీసుకొచ్చుకోండి అన్నట్టుగా వదిలేస్తున్నారు. సో నేను కూడాను అలా చూసినట్టు ఉంటుంది అన్నట్టుగా వెళ్తూ ఉంటాను. పనులన్నీ తేల్చేసి వెళ్తానన్నమాట. అంటే పూజ సామాన్లన్నీ కడిగేసుకుంటాను. ఇంకా ఇల్లు గుమ్మాలన్నీ కడిగేసిన తర్వాత ఇంకా సాయంత్రం అలా వెళ్ళిన తర్వాత అటునుంచి వచ్చిన తర్వాత ఇలా ముగ్గులు పెట్టేసుకుంటాను. ముందు రోజే ఇవన్నీ రెడీ చేసేసుకుంటాను అనమాట. ఇంకా గుమ్మాలకి పసుపులు కుంకాలు అన్నీ పెట్టేసుకొని ఇంకా ముగ్గులు అవి వేసేసుకుంటానండి. ఇంకా తర్వాత రోజు అని అంటే అసలు అవ్వదు, పని కుదరదు అనమాట. ఇంకా వంటలు చేసుకోవాలి అన్నట్టుగా ఇంకా పూజ టైం పట్టేస్తుంది కాబట్టి ముందు రోజే మ్యాక్సిమం నాకు చేతనైనవన్నీ చేసేస్తాను అనమాట. తర్వాత రోజుకి ఇంకా మరి బయటికి వెళ్ళి ఈ ఎక్స్ట్రా పనులు చేసే అవకాశం లేకుండా ముందు రోజే అన్నీ చేసుకుంటాను. సో సింపుల్గా అయితే ఈ ముగ్గు అయితే వేసేసుకున్నాను. నాకు ముగ్గులు అంటే చాలా చాలా ఇష్టమండి. గడపలకి ముగ్గులు పెట్టుకోవడం కానీ, ఇలా పసుపులు కుంకాలు పెట్టుకొని అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాను అనమాట. అంత ఇష్టం అనమాట. ఇలా ఎర్రమన్ను తల్లికి ముగ్గు వేయడం కూడా నాకు చాలా చాలా ఇష్టం అండి. అది మాత్రం తులసి కోట దగ్గర మాత్రం వేస్తూ ఉంటాను అలా అలికేసి, ఎందుకంటే అక్కడ ఎవరు తొక్కరు కాబట్టి అక్కడ వేస్తానన్నమాట. సో మా మొక్కలన్నిటికీ చక్కగా నీళ్ళైతే పోసేసాను, చూపిస్తున్నాను అనమాట. ఇంకా రాత్రి పని, రాత్రి అంతవరకు పని అయితే ముగించుకొని సింక్లో గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని ఇల్లు మరొక మళ్ళీ ఒకసారి మాపు అయితే పెట్టేసుకొని ఇంకా ఎక్కడైతే వినాయకుడు పెడతానో అక్కడ టేబుల్ అంతా అరేంజ్ చేశాను అనమాట రాత్రే. సో తెల్లవారి ఇలా పీట మీద పెట్టుకుంటున్నాను. ఇంకా వినాయకుడికి కూర్చోబెట్టడానికి ఆ పీటకి పసుపు అది రాసుకొని ముగ్గులు అది పెట్టేసుకుంటున్నాను అనమాట. అంటే కుంకుమ బొట్లు కానీ ముగ్గులు వేసుకొని ఇంకా చక్కగా దాని మీద ఆకు అరిటాకు అయితే వేసుకుంటున్నాము. లేదు అని అంటే ఒక బ్లౌజ్ పీస్ ఏదైనా ఉంటే వేసుకొని దాని మీద బియ్యం పోసుకొని స్వామివారిని కూర్చోబెట్టుకుంటే సరిపోతుందండి. సో నాకు తెలిసినట్టుగా నేనైతే పూజ చేసుకుంటూ ఉంటానండి. ఇలాగా అలాగా అనైతే నాకు పెద్దగా అవగాహన అయితే లేదు. అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి ఏ విధంగానైతే మనకి చూపిస్తారు. అమ్మ వాళ్ళకి ఫాలో అయిపోవడమే కదా. సో అలాగే నేను కూడాను మా అమ్మ ఎలా చేసుకుండేదో అలాగే పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. ఇదే పెట్టాలి, ఇలాగే ఉండాలి అని అయితే నాకు తెలీదు. కొత్తగా నేర్చుకోను కూడాను. ఏదైనా అక్కడి నుంచి అంటే చిన్నప్పటి నుంచి మనం మన ఇంట్లో ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుంటూ ఉంటాను. సో ఫస్ట్ అయితే అరిటాకు అయితే వేసేసుకొని దాని మీద బియ్యం పోసేసుకొని ఇంకా ఈ బియ్యం మీద స్వామివారిని ఇంకా అమ్మవారిని కూడా తెచ్చుకున్నానండి. పోయిన సంవత్సరం నుంచే తీసుకొస్తూ ఉన్నానన్నమాట. ఎందుకు అని అంటే ఇక్కడ కర్ణాటకలో అమ్మవారికి కూడాను తీసుకొచ్చి పెడతారండి. అంటే గౌరీదేవిని ముందు రోజు గౌరీ దేవికి పూజ చేస్తారనమాట. సో అందుకోసం అమ్మవారిని కూడా తీసుకొచ్చి అయ్యవారిని కూడా తీసుకొస్తారనమాట. అంటే గౌరీ గణేష పండగ అన్నట్టుగా చెప్తూ ఉంటారు. సో ఇంకా అందరూ పెడుతున్నారు కదా అన్నట్టుగా ఇంకా నేనైతే గౌరీదేవిని తీసుకొచ్చేదాన్ని కాదు. మా ఇంట్లోనే చిన్న రాయితోని గౌరీదేవి ఉంటుంది, అది ఎప్పుడు పూజ గదిలో ఉంటుందన్నమాట. సో దానికి అదే తెచ్చి ఇక్కడ పెట్టి పూజ చేసుకుంటూ ఉండేదాన్ని. సో ఇంకెందుకులే స్వామివారిని కొన్నప్పుడు అమ్మవారిని కూడా కొనేద్దాంలే అన్నట్టుగా అమ్మవారిని కూడా తీసుకొచ్చి పూజలో పెట్టుకుంటున్నాను. ఈ మధ్యన పోయిన సంవత్సరం నుంచే మొదలుపెట్టానమాట అమ్మవారిని కూడా తీసుకురావడం. సో అమ్మవారిని తీసుకొస్తాం కాబట్టి నేను తీసుకొచ్చినా తీసుకురాకపోయినా సరే ఒక ముగ్గురు పేరెంటాలకి తాంబూలం అయితే ఇచ్చేదాన్ని. సో ఎవరైతే మన ఇంటికి ఎవరైనా వచ్చినా వాళ్ళకి తాంబూలం అయితే ఇచ్చేస్తూ ఉంటాము. ఇక్కడ సాంప్రదాయం అన్నమాట. ముత్తైదువులకి అంటే వాయినం ఇస్తారండి. సో ఎందుకంటే గౌరీదేవి తెచ్చుకుంటాం కాబట్టి అమ్మవారికి సందర్భంగా వాయినం అయితే ఇస్తారు. సో ఇంకా వాళ్ళు ఇచ్చినప్పుడు మనం కూడా ఇవ్వాలి కదా అన్నట్టుగా అలా. కానీ మా సైడ్ అయితే, ఆంధ్ర సైడ్ అయితే ఈ పద్ధతి అయితే లేదు. కానీ కొన్ని కొన్ని ఊర్లు చేంజ్ అయినాయి కదా, కొన్ని కొన్ని యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట అలాగా. కానీ మిగిలిందంతా సేమ్ మా అమ్మగారు చేసుకున్నట్టు చేస్తూ ఉంటాను. సో స్వామివారికి అయితే ఈసారి కలర్ది అంత కలర్ఫుల్ కాదులేండి వినాయకుడు, ఏదో అక్కడక్కడ హైలైట్ చేశారు. ఇంకా పై వస్త్రము, ఇంకా పంచ అన్నట్టుగా కలర్ పెట్టారు. కానీ మిగిలిందంతా మన్నుదే. సో ఎకో ఫ్రెండ్లీ అన్నట్టుగా తీసుకొచ్చాం. కానీ అంటే కొంచెం ఆ కలర్ ఉండడం బట్టి హైలైట్ అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా కలర్ఫుల్గా ఉంటే బాగుంటుంది. కానీ మా అమ్మాయి మరీ మరీ చెప్పిందనమాట, మమ్మీ కలర్ విగ్రహాలు వద్దు, ఓన్లీ మన్ను విగ్రహమే తీసుకురా అన్నట్టుగా. సో తన చెప్పింది కదా, నాకైతే కలర్ఫుల్ విగ్రహాలు అయితే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే అందులో మంచిగా కనిపిస్తూ ఉంటుందని తీసుకుంటూ ఉంటాను. సో తను చెప్పింది కాబట్టి ఓకే అన్నట్టుగా ఇంకా మన్ను విగ్రహం అయితే తీసుకొచ్చాను. సో ఇంకా అమ్మవారికి కూడాను కూర్చోబెట్టాం కదా, ఇంకా అమ్మవారికి కూడాను గజ్జ వస్త్రం అంటే గజ్జ వస్త్రం అంటే మనం వస్త్రాలు, నూతన వస్త్రాలు పెట్టినా పెట్టకపోయినా ఈ ఒక్క వస్త్రం వేసినట్లయితే కొత్త వస్త్రాలు పెట్టినట్టే. ఇంకా జంజ్వారం అంటే జంజం అంటారు కదా స్వామివారికి, అది కూడా వేసాను. ఇవన్నీ మనకి పూజ సామాన్లు అమ్ముతూ ఉంటారు కదా, ఇంకా అక్కడే దొరుకుతాయి అన్నమాట అన్ని రకాల పూజ వస్తువులు. ఇంకా పత్తిర్లు అయితే 21 పత్తిర్లు వాటిని చూపిస్తున్నాను. అంటే నేను చూసుకుంటున్నాను ఫస్ట్ 21 వచ్చాయా లేదా అన్నట్టుగా అక్కడ చూశాను. బై మిస్టేక్ వాడు ఒక పత్తిని రెండు రెండు సార్లు తీసేసినా తీసేయచ్చు కదా అన్నట్టుగా చూసుకుంటున్నాను. 21 ఉన్నాయా లేవా అన్నట్టుగా ఉన్నాయండి 21 పత్తిర్లు. సో అంటారు కదా మారేడు, జామ, ఇంకా నేరేడు, ఇవన్నీ అన్ని పత్తిర్లు ఉన్నాయండి. అంటే పేర్లు కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు అనమాట. అన్ని రకాల పత్తిర్లు. సో మా చిన్నప్పుడైతే పల్లకి ఉంటుంది కదా, అంటే పాలవెల్లి. సో ఆ పాలవెల్లి మీద ఈ పత్తిర్లు అనేటివి మా అమ్మ వేసేది, దాని కింద ఫ్రూట్స్ అది కట్టేదనమాట. సో పాలవెల్లికి. కానీ పాలవెల్లి అయితే నాకు ఎక్కడ కనిపించలేదనమాట. సో మరి ఇంకా పర్వాలేదు అన్నట్టుగా ఉన్న పత్తిర్లు అయితే తీసుకొచ్చుకొని అలా వెనకాతల అలా డెకరేషన్లా పెట్టేశాను అనమాట. స్వామివారికి పత్తిర్లతోనైతే ఉండాలి కాబట్టి అన్నీ పెట్టేసుకుంటున్నాను. సో ఇది చూసారా, ఇదేంటిది బిల్వపత్రి, వాటికి కాయలు కూడా వచ్చాయి. సో నేను కొంత బిల్వపత్రి అయితే పక్కన తీసి పెట్టుకుంటున్నాను. బిల్వపత్రి అన్నీ మళ్ళీ ఒకసారి పూజలో వేసుకోవడానికి కొన్ని పత్రిలు అయితే ప్లేట్లో పెట్టుకున్నాను. సో మారేడు, నేరేడు, ఇంకా ఇదేంటిది జిల్లేడు పత్రి. సో జిల్లేడు పత్రి అని ఇంకా చాలా రకాలు, జామ, మామిడి, ప్రతి ఒక్కటండి. ఇంకా మొరము, దవలము, అబ్బా అన్ని రకాలు. నాకైతే అంటే అప్పటికప్పుడు గుర్తు రావట్లేదు అనమాట పత్తిర్ల పేర్లు అనేటివి. సో ఇవన్నీ ఒకప్పుడు అంటే మా చిన్నప్పుడైతే చక్కగా అమ్మ వాళ్ళు అక్కడక్కడ ఉండేటివి మందారం, బంతి, వీటన్నిటిని ఏరుకొని వచ్చి అంటే తెంపుకొని రమ్మనేవాళ్ళు. అంటే మా చిన్నతనంలో ఇవే యాపగింపులు అనమాట. సో అవన్నీ తీసుకొస్తే ఇంకా పూజ చేసుకునే వాళ్ళమి. సో స్వామివారికి అయితే చక్కగా ఈసారి నిండుగా పత్తిర్లు అయితే వేసి పెట్టేస్తానమాట. అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి ప్రసాదం కోసం ఉండ్రాళ్ళు అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. వీటిని మేము పప్పుండలు అని అంటాం, ఎందుకంటే ఆ పప్పుతోని చేసే ఉండ్రాళ్ళని పప్పుండలు అని అంటూ ఉంటామండి మా శ్రీకాకుళం సైడ్ అటు సైడు. సో ఇక్కడ మీరు ఎవరెవరు ఏమంటారో నాకైతే తెలీదు. కొందరు మోదకలు ఇలాంటివన్నీ చేసుకుంటారు. బట్ మేమైతే మా సైడు పప్పుండ్రాలే మాకు కామన్ అనమాట. పప్పుండ్రాళ్ళు, తర్వాత పాలుండలు కూడాను. సో మేమైతే ఎక్కువ శాతం పప్పుండలే, వినాయక చవితి అనగానే పప్పుండ్రాళ్ళే. సో ఇప్పటికైతే నా వంటలు సాంబారు అవన్నీ చేసుకున్నాను అనమాట. అందులోన ఈ పప్పుండలు ప్రసాదం కోసం పెట్టుకున్నాను. ఇంకా పూజ అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా బయట నుంచే చక్లీలు, ఇంకా మోదకలు, కజ్జికాయలు ఇవన్నీ తెచ్చేసానండి. సో చేసే ఎంత టైం అయితే లేదు. సో పూజ ఎంత రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఫుల్ వీడియో పెట్టినట్లయితే లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఇక్కడితోనైతే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ నా పూజ వీడియో అనేది పెడతాను. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. అలాగే నెక్స్ట్ వీడియో ఫుల్ పూజ వీడియో పెడతాను. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి ఇంపార్టెంట్ అనిపిస్తే. అలాగే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.